అయినా నన్ను ఏడిపిస్తారంటే.
భావ కాలుష్యం. కాలుష్యం అనేక రకాలు. కాలుష్యంలో చాలా రకాలు ఉన్నాయి. వాయు కాలుష్యం, జల కాలుష్యం, శబ్ద కాలుష్యం నివారణ ప్రక్షాళన కోసం అన్వేషణ. ప్రజలలో చైతన్యం తేవాలి. మనుషుల మనుషులలో పేరుకుపోయేది కుళ్ళు, కుతంత్రం, కుట్ర. ఏమి చేయుచున్న ఆలోచన. ఆధునిక యుగములలో భావన చుట్టూ ప్రదక్షిణ. పరిసరాలు, వ్యక్తులు, స్నేహితులు, చదువు, ప్రసార మాధ్యమాలు, సామాజిక మాధ్యమాలు సహేతుకం కాని ఎన్నో విచక్షణ పని లేకుండా అభిప్రాయం. మనుషులలో మనుషులు పేరుకుపోయిన విరుగుడు. స్వచ్ఛంద ప్రక్షాళన చేయని ఆరోగ్యరీత్యా హాని కలిగించిన కాలుష్య నివారణ. మనుషులు ధర్మబద్ధం. మనిషిలో స్వార్థం, నాది నా సుఖాలే, తోటి వారిని గురించి ఆలోచన లేదు. నాది నా ఇష్టం, నా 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 నిర్ణయం, నా ధ్యేయం అనే మూర్ఖత్వ పిడివాదనతోటి మనిషి కాలుష్యానికి లోనవుతున్నాడు. జీవించాలనే తత్వం నిర్లక్ష్య వైఖరి పెరుగుట, స్వలాభానికి అడ్డు వస్తే కన్నవాళ్ళని కూడా లెక్క చేయకుండా హతం చేయుట నేటి కాలుష్య నివారణకు ప్రధాన కారణం. భావ కాలుష్యం పరాకాష్ఠకు చేరుట, అన్యాయం, అక్రమాలు, నేరాలు, ఘోరాలు విపరీతంగా పెరుగుట. మేలు చేయకపోతే పోని, కానీ కీడు చేయకుండా ఉంటే మంచిది. నా ఇష్టం నాది, నా నిర్ణయం నాది, నా అనేక అనే ఆలోచనతో నిస్వార్థం. దైవత్వం మనిషికి పుట్టుక ప్రతి వాక్యం. దేవుడు దేవాలయం, దేవాలయం దే దేవుడు దేవాలయానికే పరిమితి. బయటకు బయట పనులు, బయట విషయాలు మనం వేరే రకంగా ఉంటాయి. పరిమిత కాలుష్యం కావాలి. అందరూ సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. భావ కాలుష్యం, మనుషులలో ఉన్న మురికి భావాలు, చెడు ఆలోచనలు, దుష్ట సంస్కృతి ఇవన్నీ నిర్మూలించాలి. మంచి ఆలోచనలు, మంచి నిర్ణయము, మంచి సాంప్రదాయము, మంచి సంస్కృతి వైపు మనిషి పయనించినచో మన ప్రతిష్ట, కుటుంబ ప్రతిష్ట, దేశ ప్రతిష్ట, సంఘ ప్రతిష్ట, సంస్కృతి సాంప్రదాయం కాపాడిన వారం కలుగువారు మగుదుము.